ఎందుకంటే ముందు టీచర్స్కి తెలిస్తే కానీ పిల్లలకి ఏం చెప్తారు వీళ్ళు? వీళ్ళకి తెలియాలి మనం అసలు ఏం చెప్పాలి, వాళ్ళకి ఎలా చెప్పాలి అనేటువంటిది వాళ్ళకి తెలియాలి ముందు.
అసలు చరిత్ర వీళ్ళకే తెలియకపోతే వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళకి ఏం చెప్తారు వీళ్ళు? భారతీయమైనటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే భారతీయ ధర్మం అనేటువంటిది అసలు ఏం తెలియదు మన వాళ్ళకి. మన వాళ్ళు భారతదేశం నుంచి చాలామంది చాలా దేశాలకు వెళ్తున్నారు, ఉద్యోగాల కోసం వెళ్తున్నారు, చదవడానికి కోసం వెళ్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన భారతదేశం యొక్క దీని గురించి అడిగారనుకోండి, వీడికి ఏం తెలుసు? ఏం రాదు. అసలు భారతీయమైనటువంటి మన భాషనే మర్చిపోతారు వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత. అలాంటిది వీళ్ళకి భారతదేశం గురించి ఏం తెలుస్తుంది వీళ్ళకి?
మాతృభాష రాయటం చదవటం కూడా రానివాళ్ళు.
అసలు ప్రపంచంలో ఏ దేశానికి లేదు ఈ దరిద్రం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఏ దేశమైనా సరే వాళ్ళు వాళ్ళ భాషే మాట్లాడుకుంటారు. వాళ్ళు వేరే దేశం వెళ్ళినా కూడా వాళ్ళ భాషలోనే మాట్లాడుకుంటారు. ఆ దేశాల్లో విద్యా విధానం వాళ్ళ భాషలోనే ఉంటుంది. వాళ్ళు ఎవరు ఇంగ్లీష్లో పెట్టుకున్నప్పుడు రష్యా ఉందనుకోండి, రష్యా దేశంలో కాలేజీలో, యూనివర్సిటీలో, స్కూల్స్లో అన్నింటిలో కూడా రష్యన్ భాషలో చెప్తారు, కానీ వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తారండి. వాళ్ళు ఏమన్నా మన వాళ్ళు సిగ్గులేదు, వాళ్ళు తెలుగే అక్కర్లేదు అంటున్నారు. ఇప్పుడు సంస్కృతం ఎప్పుడో పోయింది, తెలుగు కూడా అక్కర్లేదు మనకి, ఇంగ్లీషే. నేను ఎన్నో దేశాలు వెళ్ళి చూశాను, ఫ్రాన్సు, స్పెయిను, వాళ్ళు ఎవరు ఇంగ్లీష్ మాట్లాడరు అసలు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషే మాట్లాడతారు. మనకు కావాలంటే మధ్యలో ఎవడో ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి. స్పెయిన్ 3-4 సార్లు వెళ్ళాను, వాళ్ళు ఎవరు ఇంగ్లీష్ మాట్లాడరు. అక్కడ ఆ స్పానిష్ వాళ్ళే ఇంగ్లీష్ గారిని ఒకళ్ళు ఇంగ్లీష్ వాళ్ళే అది వాళ్ళు ఉంటే మనకు ట్రాన్స్లేట్ చేయాలి. మరి మనం మన భాష రాదు మనకి, మనం ఇంగ్లీషే మాట్లాడతాం. మన పిల్లలు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లోనే నవ్వాలి.
ఇంగ్లీష్లోనే భోజనం చేయాలి. అంత నీచమైనటువంటి స్థితిలో ఉన్నాం భారతీయులు మనం.
పరాకాష్ట.
పరాకాష్ట కాదు మరి. మన భాష అంటే గౌరవం లేదు. మరి వాళ్ళు ఎవరైనా ఏ దేశంలో అయినా ఉన్నారు, చిన్న దేశాల నుంచి పెద్ద దేశాల దాకా. పెద్ద దేశాలు ఉన్నాయి, చిన్న దేశాలు ఉన్నాయి. ఏ దేశమైనా సరే ముందు వాళ్ళ భాష, వాళ్ళ సంస్కృతి వాళ్ళకు ఉంది. మనకు సిగ్గులేదు మన వాళ్ళకి. దీనికి కారణం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళకి అమ్ముడు పోయి మనం తయారు చేసుకున్నాం ఇదంతా కూడా. అందుకని మన విద్యా విధానంలో ఉంది తేడా అంతా కూడా. అలాగే విద్యార్థి దశలోనే విద్యార్థులుగా చిన్న స్కూల్లో అనేటువంటి దీంట్లోనే ఉన్నప్పుడే అప్పుడే వాళ్ళకి పాఠ్యాంశాలు సెక్స్ గురించి పాఠాలట. సెక్స్ గురించి పాఠం ఎందుకు? ఆటోమేటిక్గా వస్తుంది తర్వాత, తెలియదు ఏంటది. ఇప్పుడు జంతువులు అవి ఉన్నాయి, వాడికి సెక్స్ గురించి పాఠాలు నేర్పితే వాడికి వచ్చింది, వాడికి సిగ్గులు ఏవస్తారు వీళ్ళకి అసలు. అది సహజంగా వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి వాటిని బట్టి వచ్చేటువంటి తర్వాత తెలుస్తాయి. దాని గురించి ప్రత్యేకంగా పాఠ్యాంశాలు అని అంటే మతి లేదు వీళ్ళకి అసలు. పని ఆ దేశాల్లో ఉంది, ఆ దేశాల్లో లేదు. అలాగా
వాళ్ళు జాగ్రత్త పడ్డారు.
వాళ్ళ ఇలాంటి చచ్చు అని ఏం చెప్పుకోరు వాళ్ళు. చైనా ఉంది, లేదా అలా ఆ దేశాల్లో ఉన్నాయి, వాళ్ళ స్కూల్స్లో ఇలాంటివి ఏం చెప్తారా? కానీ ఇంగ్లాండ్లో చెప్పరు అలాగా. మనక అందుకనే బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినటువంటి విద్యా విధానం ఇది ఇండియన్స్ కోసం అని చెప్పారు వాళ్ళు.
దానిలోనే ఎంత కుట్ర దాగి ఉందో తెలుస్తుంది.
అదే వాళ్ళ కోసం కాదు, ఇండియన్స్ కోసం. అంటే వీళ్ళు వెధవలని చెప్పి చెప్పడం, వాడు మీరుట్టి వెధవలు అని చెప్పడం మనని. అందువలన మన వాళ్ళు ఎలా తయారయ్యారంటే ఆ సెక్స్ ఎడ్యుకేషన్ ఎందుకు చిన్నప్పుడు స్కూల్ అప్పటి నుంచి, దానివల్ల ఇప్పుడు ఎలా తయారవుతున్నారు, వాళ్ళు ఎలా పాడైపోయారు అసలు. దాన్ని తగినట్టుగా వాళ్ళు దాని మీదే ఎక్కువ చూసేటువంటి అలాంటి సినిమాలు తీయడం, వాళ్ళందరినీ కూడా అలాంటి ప్రోగ్రామ్స్ అన్ని చేయడం, అలాంటి పుస్తకాలు, లిటరేచర్, సెక్స్ లిటరేచరు ఇవన్నీ రావడం, మొత్తం ఎందుకు పైకి రాకుండా పోతారు.
జాతిని నిర్వీర్యం చేయటం.
అది వాళ్ళకి కావాల్సింది. దానివల్ల ఏమైంది, పరస్త్రీ వ్యామోహం, ఎవడు వీడు భార్యాభర్తలుగా ఉండడం. ఇప్పుడు మన ఆ దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో ఏది ఉందో అంతకంటే వాళ్ళకంటే ఎక్కువ మనకు వచ్చేసింది. అసలు పూర్తిగా ఇల్లీగల్గా ఉన్నటువంటిది లీగలైజ్ చేసేస్తున్నారు కూడా పైగా ఇవన్నీ కూడా. ఇంకా వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి తరాలు ఆరోగ్యంగా ఎలా ఉంటారు వీళ్ళు? ఎప్పుడైతే ఇలాంటి దిగజారిపోయారో వచ్చేటువంటి తరాలు, పుట్టిపోయేటువంటి పిల్లలు ఆరోగ్యంగా ఎలా పుడతారు అసలు,
పైగా వాళ్ళకి ఇక్కడ సంస్కృతి అంటే ఏం తెలుస్తుంది?
ఏం తెలుస్తుంది అసలు? అలాగే మద్యపానం, ధూమపానం అంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇవన్నీ కూడా అంతా కూడా స్వేచ్ఛ,
విశృంఖలత్వం.
విశృంఖలం అన్నమాట. అది ఆ స్వేచ్ఛ, అందరికీ స్వేచ్ఛ ఉండాలి. ఏమిటి స్వేచ్ఛ ఉండడం అంటే? అంటే విశృంఖలత్వం స్వేచ్ఛ అనమాట.
ఎవరు ఎవరితో ఇది చేసినా పర్వాలేదట. అంటే జంతువుల కంటే కూడా మించి ఘోరం అన్నమాట. అలాగే ఇంకోవైపు నుంచి విప్లవ సాహిత్యం అదొకటి, విప్లవవాదం, విప్లవ సాహిత్యం అవన్నీ కూడా తీసుకొచ్చి దింపారు విద్యార్థుల్లో. మరి విద్యార్థులప్పటి నుంచి కూడా ఏంటంటే విప్లవం, స్ట్రైక్ చేయడం ఎందుకు చేస్తున్నావు అంటే వాడు ఏదో చెప్తాడు. చెప్తే మరి మరి అన్నీ విరగ్గొడుతున్నావు ఎందుకు, పబ్లిక్ విరగ్గొడుతున్నావు ఎందుకు, దేశం కోసం చేస్తుంటే పబ్లిక్ విరగ్గొట్టడం ఎందుకు అసలు? అంటే మనదేగా పబ్లిక్ అంటే. మనం రైలు విరగ్గొట్టాం, రైలు కాల్చేసాం, ఆ రైలు ఎవరిది? మనం ప్రయాణం చేసేందుకు మన వాళ్ళు తయారు చేసింది, మన వాళ్ళు వేసిందే కదా. దాన్ని కాల్చడానికి నువ్వు చేసేటువంటి అడిగేదానికి సంబంధం ఏంట? ఏమి ఉండదు. అంటే విప్లవకారులుగా తయారు చేయడం అనమాట వీళ్ళందరినీ దేశానికి వ్యతిరేకంగా.
అంతేకాకుండా పెద్దలు ఋషులు ఇచ్చిన గ్రంథాల్లో కూడా వాళ్ళ గురించి ఫలానా వాళ్ళకి అన్యాయం జరిగింది, వీటిల్లో వీళ్ళకి అన్యాయం జరిగింది అంటూ అందులో ఉండే కొన్ని క్యారెక్టర్ని హీరోలుగా మార్చి
అది కూడా జరుగుతుంది. ఇప్పుడు మహాభారతం ఉంది, ఆ మహాభారతంలో మరి ఆ జరిగినటువంటిది రికార్డు. మహాభారతం అంటే హిస్టరీ కదా, అది ఏం జరిగిందో అది రాశారు హిస్టరీలో. రాస్తే దాన్ని డిస్టార్ట్ చేసి అందులో దుర్యోధనుడు చాలా మంచివాడు, గొప్పవాడు, కర్ణుడు అంతకంటే మంచి గొప్పవాడు, ఏకలవ్యుడు అంతకంటే గొప్పవాడు, ఇవన్నీ ఇటు నుంచి అంటే ఎవరైతే నెగిటివ్ ఉందో వాళ్ళందరినీ కూడా చేసి మార్చేసి వీళ్ళందరూ వాళ్ళకి అన్యాయం చేశారు, వీళ్ళందరూ వాళ్ళకి ద్రోహం చేశారు, వాళ్ళని అణగదొక్కేశారు, ఇలాంటివన్నీ రాసి అబద్ధాలన్నీ రాసి అన్నీ కూడా పాఠశాల వచ్చేటువంటి బోధనలో స్కూల్స్లో వాటిలో అలా నేర్పుతున్నారు.
ఏకలవ్యుడు అవి రాసిన వాళ్ళని ప్రజాకవులు అనుకుంటూ
అది రాస్తే వాళ్ళందరూ ప్రజాకవులు, వాళ్ళకి బహుమానాలు, వాళ్ళకి అవార్డులు, అదే
జాతిని వాళ్ళు చైతన్యపరుస్తున్నట్లుగా, జాగృతపరుస్తున్నట్లుగా.
జాతిని జాగృతపరుస్తున్నారు వాళ్ళు. ఏమైనా అర్థం ఉంది దానికి? అలాగే రాజకీయమైనటువంటి వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం యువకుల్ని విద్యావంతులను రెచ్చగొట్టడం అదొక వైపు. రాజకీయమైనటువంటి పార్టీలు అవి చేసి వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే చక్కగా చదువుకుని పైకి రావాలో వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళలో కూడా విద్వేషాలు క్రియేట్ చేయడం.
అసలు యూనివర్సిటీస్లోనూ ఇలాంటి విద్యా సంస్థల్లోకి యూనియన్ల పేర్లతో వాటి వెనక బ్యాక్గ్రౌండ్గా పొలిటికల్ పార్టీలు వచ్చి ఎలక్షన్స్ లాంటివి స్టూడెంట్ యూనియన్స్ అని ఎలక్షన్స్ నిర్వహించడం, ఇక్కడే పొలిటిసైజ్ చేయడం అనేటువంటిది ఎడ్యుకేషన్ని.
అదే అసలు విద్యా సంస్థల్లో పొలిటికల్ పెట్టారంటే వాళ్ళు ఎంత చెడగొట్టడం అనమాట కాదు. మరి వాళ్ళు వాళ్ళు చదువుకుని వాళ్ళ పైకొచ్చి వాళ్ళకి 10 మంది మనకి సమాజాన్ని పనికొచ్చేటువంటి వాళ్ళకి తయారవ్వాలని చేయాలి. అలా కాకుండా ఎంతసేపటికి విప్లవం అనే పేరు లేకపోతే ఇదని పేరు సమాజాన్ని నాశనం చేయడం అనేటువంటిది, అంటే విప్లవకారత్వం అన్నమాట వాళ్ళు నేర్పేటువంటి అంతా కూడా అలా చేస్తున్నారు.
ఎందుకంటే రాజకీయమైనటువంటి వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసం వీళ్ళందరినీ ఉపయోగించుకుంటారనమాట. వీళ్ళ ఉన్నటువంటి ఎమోషన్స్ అనేటువంటి వాటిని చేసి కులమతాలు అనేటువంటిది మనం సనాతనమైనటువంటి ధర్మం నుంచి వచ్చేటువంటి 4 వర్ణాలే. మరి కులాలు ఎక్కడున్నాయి? దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి ఈ కులాలు అనేటువంటి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రవేశపెట్టినవి. క్యాస్ట్ అనేటువంటిది ప్రవేశపెట్టింది ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. అంతకుముందు భారతదేశంలో క్యాస్ట్ ఎక్కడుంది అసలు? కులాలు ఎక్కడున్నాయి? 4 వర్ణాలు ఉన్నాయి చాతుర్వర్ణ్యం. ఆ వర్ణాలు వర్ణధర్మాలు ఉన్నాయి, దాని ప్రకారం ఉండేటువంటి వాడు. అసలు అలా కాకుండా దాని అంతటిని కూడా మార్చేసేసి
అవే పేర్లు తీసుకొచ్చి
అవే పేర్లు తీసుకొచ్చి ఆ వర్ణాల పేర్లు, అదేమో వర్ణాల పేర్లు, ఆ పేర్లే తీసుకొచ్చి కులాలుగా చూపించి వాళ్ళ అగ్ర కులాలు, వీళ్ళేమో అణగదొక్కబడిన కులాలు అని చెప్పి చేసి వాళ్ళని వీళ్ళని కొట్టుకునే పర్మనెంట్ అంటే దేశాన్ని మొత్తం నాశనం చేసేయడమే.
ఒకళ్ళల్లో ఒకళ్ళు విద్వేషం రెచ్చగొట్టి
విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళ పర్మనెంట్గా వాళ్ళు ఎప్పుడు కలవకుండా చేసి, యూనిటీ లేకుండా వాళ్ళ మధ్యలో యూనిటీ లేకుండా చేసి ఆ కులాలు అనేటువంటి దాన్ని బాగా బుర్రలో బాగా ఎక్కించి ఇవన్నీ కూడాను.
యూనిటీ లేకుండా
అందుకని భారతదేశం దాన్ని హిందూ దేశం అని పేరు పెట్టారు. ఎందుకంటే ఈ మతాలు అనేటువంటి ద్వేషాలు దీనికోసమే. ఎవరు పెట్టారు ఆ పేరు? బ్రిటిష్ వాళ్ళు పడిందే హిందూ అనేటువంటి పేరు. మన హిందూ దేశం ఏమిటి? మన హిందూ దేశం కాదు, భారతదేశం. హిందూ అనేటువంటిది దేశం అనేటువంటిది ఎప్పుడు పెట్టారు? బ్రిటిష్ వాళ్ళు వచ్చాక పెట్టారు. అసలు హిందూ మతం అనేటువంటిది అసలు మనది మతం కాదు కదా. మన మతము హిందూ మతం నిజంగా మతం అనేటువంటిది మనకు ఉంటే వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, పురాణాల్లో కానీ, దేంట్లోనైనా హిందూ భగవద్గీతలో కానీ ఎక్కడన్నా హిందూ అనే పదం ఉందా?
కాగడా వేసి వెతికినా దొరకవు.
ఎక్కడా అసలు హిందూ అనే పదమే లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ పదం? వాడెవడో మన దేశానికి వచ్చి సింధు అవతల ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళని హిందూ అని పిలిచారు. అక్కడి నుంచి హిందూ అని వచ్చి బ్రిటిష్ వాళ్ళు వచ్చి హిందూ దేశం, హిందూ మతం అనేటువంటిది వీళ్ళు చేస్తే అవును మేమంతే అని చెప్పి, అంటే వాళ్ళు మీరు పనికిరాని వాళ్ళు అంటే అవును మేము పనికిరాని వాళ్ళని ఒప్పుకున్నట్టు అనమాట. మన పనికిరాని వాళ్ళుగా తయారు చేయడం కోసం వాళ్ళు చేస్తే అవును మేము పనికిరాని వాళ్ళమే ఆల్రెడీ ప్రూవ్ చేసుకోవడం అనమాట. అలాగే అవన్నీ కూడా వచ్చి దీన్ని మూర్ఖత్వం అంటే అదే నిజం అనుకుని నమ్మి దాని ప్రకారం ఇప్పుడు కూడా చేస్తున్నారు కదా. అందుకని ఇలాంటి విద్యా విధానం అనేటువంటిది అది దానివల్ల ఏమైంది, వృత్తి విద్య అనేటువంటి నాశనం అయిపోయింది. ముందు వృత్తులు అనేటువంటి పోయాయి కదా. అప్పుడు ఎలా ఉండే సమాజం అంటే అన్ని వృత్తులు ఉండేవి చక్కగాను. వడ్రంగం అనేటువంటిది, మేసనరీ అనేటువంటిది ఒక పక్కన, ఇంకో పక్కన వ్యవసాయం అనేటువంటిది, ఇలా అన్ని వృత్తులు అన్ని చక్కగా నడిచేవి. అందరూ చక్కగా ఒకరితో ఒకళ్ళు సమన్వయంతో ఉండేవాళ్ళు. అది కాస్త చెడగొట్టేసేసి వృత్తి విద్యల్ని ఏంటంటే చెడగొట్టేసేసి వాళ్ళందరినీ కూడాను అలా అయిపోయింది మొత్తం. దానివల్ల ఏమైందంటే దేశానికి సంపద లేకుండా పోతుంది మొత్తం అంతా. దేశంలో ఉన్నటువంటి సంపద అంతా నశించిపోతుంది. దీనివల్ల ఇప్పుడున్నటువంటి విద్యా విధానం వల్ల ఏమవుతుందంటే మన బాధ్యత ఏమిటి అనేటువంటిది ఆలోచించడం లేదు. మన హక్కు, మనకు రావాల్సింది ఏమిటి, ప్రతివాడు కూడా తన బాధ్యత ఏమిటి, మనం ఈ దేశంలో పుట్టాం, ఈ సమాజంలో ఉన్నాం, ఈ సమాజానికి ఈ దేశానికి మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏమిటి, అలా ఉండదు. నాకు ఈ సమాజం ఏం చేసింది, ఇది ఇటు నుంచి అటనమాట. ఎంతసేపటికి
కన్స్ట్రక్టివ్ వేలో కాకుండా
డిస్ట్రక్షను. నాకు ఈ దేశం ఏం చేసింది, సమాజం ఏం చేసింది, నువ్వేం చేసావు అది ఆలోచించడం, మళ్ళీ దానికి సమాధానం ఉండదు. అందుకని అలాగే సంపదలు అనేటువంటి వాటికి విలువ తగ్గిపోయి డబ్బుకి విలువ ఎక్కువైపోయింది. కరెన్సీ, అంతకుముందు మన దేశంలో కరెన్సీ అనేటువంటి అవసరం లేదు. అంటే ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు మన పొలంలో పనిచేసేవాళ్ళు, పొలం పనిచేసేటువంటి వాళ్ళకి ఏమి ఇచ్చేవాళ్ళు, ధాన్యం ఇచ్చేవాళ్ళు చక్కగాను. వాళ్ళు ధాన్యం వేస్తే సంవత్సరానికి సరిపడా గ్రాసం ఉండేది ఇంట్లో, వాళ్ళకి చక్కగా ఆహారం అనేటువంటి దానికి కొలత ఉండేది కాదు. వాడు చక్కగా పనిచేసేవాళ్ళు, పొలం దున్నే అవన్నీ చేసి పొలం పండించేవాళ్ళు, మిగతా పనులు చేసేవాళ్ళు, అందరికీ కూడా ధాన్యం కొలిచేవాళ్ళు. ఆ ధాన్యం కొలిచి ఉన్నటువంటిది కాకుండా ఇప్పుడంతా డబ్బు, కరెన్సీ. ఈ కరెన్సీ అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో దేశాన్ని దరిద్రం పట్టుకుంది మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిపోయి డబ్బుకి ఎక్కువ, కరెన్సీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ సంపద అనేటువంటి దాన్ని కాస్త చేసి మార్చేశారు అంతాను. అందుకని ఇటువంటి దుస్థితి అనేటువంటిది దీన్ని మళ్ళీ పోగొట్టి భారతదేశాన్ని ఎలా మళ్ళీ రివైవ్ చేయాలి అనేటువంటి దానికి చాలామంది కృషి చేశారు, చేస్తూనే ఉన్నారు. వాళ్ళే మనకి మరి రామకృష్ణ విద్యాలయాలు చూడండి, రామకృష్ణ పరమహంస వారి యొక్క ఇవి వాళ్ళు. అలాగే మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన ఎంత పనిచేశాడు, ఆయన ఎంత అలాంటి కృషి చేసి మన విద్యా విధానాన్ని ఇవన్నీ కూడా భారతీయత అనేటువంటి దాన్ని రీఎస్టాబ్లిష్ చేయడం కోసం ఆయన ఎంతో బాగా ఇది చేశారు. అలాగే సత్యసాయి బాబా గారు కూడా ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేది పెట్టి బాబాగారి స్కూల్స్, బాబాగారి కాలేజెస్, వీటిలో ఎంత మన భారతీయమైనటువంటి విద్యా విధానం అనేటువంటి దాన్ని ఎంత బాగా ఇది చేశారు. అలాగే మాస్టర్ గారు కూడా అటువంటి తీసుకురావాలని ఈ ఉపాధ్యాయులైనటువంటి వాళ్ళకి ట్రైనింగ్ అనేటువంటిది అలా ఇది చేశారనమాట.